ఫ్రెండ్స్, ఇవి ఈ ఒక్క ఎద్దు 60,000 రూపాయలు కొనుక్కున్నారనమాట. సో ఏ ఊరి నుంచి వచ్చారన్న మీరు? పొదిలి. సో రైతులు టెస్ట్ చేసుకుంటున్నారు పనితనాన్ని. మంచి అన్న, ఎంత చెప్తున్నారు?
1,45,000.
1,45,000. ఏ ఊరి నుంచి వచ్చారు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. మీ ఫోన్ నంబర్?
87 90 52 84
84. ఫ్రెండ్స్, ఇవి ఓకే పెద్ద ఎద్దులు అమ్మకానికి వచ్చాయన్నమాట.
70.
ఇవి బాగున్నాయి, సైజు పెద్దవి. రైతు ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఇటు తీయడానికైతే ప్లేస్ లేదు. చూస్తున్నారండి వీడియోలు. ఫ్రెండ్స్, ఈ సంతలో గొడ్డలి కర్రలు, ముళ్ళు కర్రలు ఇవి అమ్ముతూ ఉంటారు. మేళ్ళు కూడా ఉన్నాయి. మేళ్ళు ఎంతన్నా? 100 రూపాయల?
300 చెప్తారు, 250కి ఇస్తారు.
300 రూపాయలు చెప్తున్నారు, 250 రూపాయలు చెప్తున్నారు మేళ్ళు కూడా. సో కావాలంటే కొనుక్కోండి రైతులు. సంతకి మంచి వస్తున్నాయి అన్నమాట మేళ్ళు.
నన్ను కూడా
ఈ బాబాయ్ గారు అమ్ముతున్నారు. సో కొనుక్కోండి మేళ్ళు. ఓకే అన్నా. ఎంత కొన్నారన్నా?
అన్న మేమా అమ్ముతానికి వచ్చామన్నా.
ఎంత కొన్నారు? అమ్మడానికి వచ్చారు. ఎంత చెప్తున్నారు?
1.5 లక్షలు చెప్పాం.
1.5 లక్షలు చెప్పారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. మీ ఫోన్ నంబర్?
ఫోన్ నెంబర్ లేదన్నా.
అయ్యో, ఓకే. అన్ని పనులు చేయగలవా బండి?
అన్ని పనులు చేస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి 1.5 లక్షలు చెప్తున్నారు, బ్రాహ్మణపల్లి. ఓకే ఓకే, నంబర్ చెప్తే. హాయ్ అండి, welcome to Manchivadu YouTube channel. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదనే ఒక సామెత అనేది నాకు కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను చక్కగా PhD చదువుకుంటున్నాను. చదువుకునేవాడిని చదువుకోకుండా ఈ యూట్యూబ్ ఛానల్ అంటూ పెట్టుకున్నాను. నేను ఈ వీడియో తీయడం కోసం 5 గంటలు జర్నీ చేసి మా యూనివర్సిటీ నుంచి నేను ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెళ్ళడానికి 5 గంటలు జర్నీ పడుతుంది, 10 గంటల్లో నాకు జర్నీ పడుతుంది. ఈ సంతకి ఈ ఎండలో నేను 3 గంటలు తిరిగి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో చేయడం వల్ల నాకు వచ్చేది $2. అది కూడా ఒక 30,000 మంది చూస్తే కానీ నాకు $2 అంటే 150 రూపాయలు వస్తాయి. నాకు ఈ సంతకి రావడానికి సుమారు ఛార్జీలు 450 రూపాయలు అయినాయి. సో ఒక రోజు మొత్తం వృధా అయిపోద్ది. మళ్ళీ దీన్ని ఎడిట్ చేయాలి, నేను అప్లోడ్ చేయాలి అంటే మళ్ళీ ఒక 3 గంటలు పడుతుంది. సుమారు నేను ఈ వీడియో చేయడం కోసం ట్రావెలింగ్, ఎడిటింగ్, షూటింగ్ మొత్తం కూడా 15 గంటల వరకు నేను కష్టపడి ఈ వీడియోని చేస్తున్నాను. కానీ మనకైతే యూట్యూబ్ నుండి మనీ అయితే రావు, చాలా తక్కువగా వస్తాయి అన్నమాట. దయచేసి ఈ వీడియోని చూసే రైతు సోదరులందరూ నా కోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను కేవలము సమాజం దేశం కోసం నేను ఈ ఛానల్ పెట్టుకున్నాను. అందుకే కష్టపడి నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. త్వరలోనే ఈ సంతకి మంచినీళ్ళు వచ్చే విధంగా నేనైతే ఖచ్చితంగా పోరాడతాను. ఈరోజు మంచినీళ్ళు టిన్ను గేటు దగ్గర తెచ్చిపెట్టాను. గంటన్నరలో అయిపోయినాయి. పాపం రైతులు చాలా దప్పికతో తాగిపోయారు. సాయశక్తులా పోరాడతాను, రైతులకు ఉపయోగపడతాను తప్పకుండా. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో లెంత్గా వచ్చిందనమాట. 2 పార్ట్లు చేస్తాను. అలానే కొంతమంది పశువుల అలంకరణ వస్తువులకి రేట్లు అడగమన్నారు. నాకు టైం లేక అడగలేదు. కానీ పార్సిల్ చేయడానికి కొంతమంది ఫోన్ నంబర్లు అయితే ఇచ్చాను, వాళ్ళు మీకు పార్సిల్ చేస్తారు మీకు దొరకకపోతే. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి కోసం చాలా కష్టపడ్డా. ఇప్పటికీ ఎండలో తిరుగుతూనే ఉన్నా అనమాట. నేను అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. 3 గంటలు తిరిగి ఈ సంత వీడియో అయితే చేశాను. Thank you. అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు నేను గురువారం పశువుల సంతకు వచ్చాను. ఇది సంత అనమాట, మీకు నేను చూపిస్తాను. సో ఇవి ఇక్కడ పశువుల అలంకరణ వస్తువులు అయితే ఉన్నాయి. లాస్ట్లో నేను మీకు ఇవి రేట్లు ఎంత ఉన్నాయి ఏంటి అనేది మీకు నేను చెప్తాను. సో ఈరోజు నేను కొన్ని ఫ్లాగ్స్ తీసుకొచ్చాను అనమాట, రైతులకైతే ఇస్తాను. సో ఎండ్లో మీకు నేను రేట్లు చెప్తాను. బాబా ఇదిగో జెండా జేబుకు పెట్టుకోండి, నేషనల్ ఫ్లాగ్. సో ఈరోజు చాలామంది అయితే వచ్చారు రైతులు. ఇవేమో మంచిగా పనిచేస్తాయా లేవా అనేది టెస్ట్ చేయడానికి వెళ్తున్నారనమాట రైతులు.
మమ్మల్ని కూడా తీస్తానువా?
సో లాస్ట్లో నేను మీకు ఇవి రేట్లు ఎంత ఉన్నాయి, రైతు వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు కూడా మీకు నేను చెప్తాను. ఈరోజు చాలామంది వచ్చారు సంతకి, ఇంకా వస్తూ ఉన్నాయి. సో అక్కడ అవేంటి అన్న, వాటి పేరేం పేరు? అరక బేళ్ళ, మేడి తోకలు.
మేడితోక.
ఓకే. సో ఇక్కడేమో చీపుర్లు అమ్ముతున్నారు, అరక మేడి తోకలు అంట ఇవి. ఇవి ఎంత అన్న జత ఎంత? ఇవి జత ఎంత?
మాది కాదా?
మీవి కాదా? ఓకే.
అది ఆయన అమ్మేది. అది ఆయన అమ్మేది.
ఫ్రెండ్స్, సంతకు ఎదురుగా చిన్న చిన్న హోటల్స్ అయితే ఉంటాయన్నమాట. సో అక్కడ భోజనము, పలావు లాంటివి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంట్రన్స్. అక్కడ కొన్ని అమ్ముతున్నారు. ఇటువైపు వెళ్తే గురజాల వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఎంట్రన్స్, సంత ఎంట్రన్స్. ఇటువైపు వెళ్తే దాచేపల్లి, పిడుగురాళ్ళ వెళ్తాం అనమాట. సో ఇప్పుడు మనం సంత లోపలకి ఎంటర్ అవుతున్నాము. అక్కడ అన్ని వెహికల్స్, గేదెలు ఎద్దులు తీసుకొచ్చిన వెహికల్స్ అన్నీ అక్కడ పార్క్ చేస్తారు. సో వీటి ధర కనుక్కుందామంటే ఇక్కడ ఈ అన్నయ్య గారు లేరనమాట. ఫ్రెండ్స్, ఇది కాడుమాను 500 రూపాయలు అంట. సో ఇది ఒక్కొక్కటి 100 రూపాయలు అంట. మేడితోక కూడా 100 రూపాయలు అన్న. ఇది 100-150 రూపాయలు అమ్ముతున్నారని చెప్తున్నారు మేడితోక. సో ఇప్పుడు ఆ బుడ్డి దూడని ఎవరో కొనుక్కున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ చీపుర్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీటిని ఏమో అంటారు, నాకు ఐడియా లేదు. చిన్నప్పుడు 100 రూపీస్ 150 రూపీస్ చెప్తున్నారు ఇవి. సో ఇవి ఎవరో కొనుక్కున్నారు, ఒంగోలు గిత్తలు అనుకుంటా, బాగున్నాయి. అన్న ఎంత కొన్నారు? 1,00,000 పడ్డాయి. ఓకే, 1,00,000 కొనుక్కున్నారు వాళ్ళు, బాగున్నాయి. చూపిద్దాం, ఇటే వస్తున్నారు. ఓకే ఓకే, జానపాడు నుంచి వచ్చారు వాళ్ళు, టీడీపీ ఫ్యాన్స్ అనుకుంటా. ఫ్రెండ్స్, మీకు పశువుల అలంకరణ వస్తువులు కావాలి అంటే ఈ అన్న రాజశేఖర్ గారు ఈ అన్న పార్సిల్ చేస్తానని చెప్తున్నారనమాట. సో తప్పకుండా మీరు ఇతని కాంటాక్ట్ అవ్వండి. అన్న నంబర్ చెప్పండి. 955 022 5096. రాజశేఖర్ గారు మీకు కావాలి అన్న అన్నీ కూడా మీరు కొనుక్కోండి అనమాట. ఇదిగో ఇక్కడ చాలామంది రైతులు అడుగుతున్నారు, తప్పకుండా ఈ అన్నయ్య పార్సిల్ చేస్తానని చెప్తున్నారనమాట. కావాలంటే కొనుక్కోండి. సో అవి గేదెలు కొనుక్కున్నారు రైతులు, తీసుకెళ్ళిపోతున్నారు. సో సంత ఎంట్రన్స్లో ఇలా పశువుల అలంకరణ అమ్ముతూ ఉంటారు, అలంకరణ వస్తువులు. సో ఇటు కూడా ఉన్నాయన్నమాట సంతలో. ఈరోజు సంత ఫుల్ రష్గా ఉంది. ఈ చిక్కాలు మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆయన పట్టుకున్నవి జత 200 రూపాయలంట. బాగా కొన్నారా? కొన్నారండి. ఎంత? 1.15 కొనుక్కున్నారు. ఓకే, ఇప్పుడు టెస్ట్ చేయడానికి వెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఇవి 1,15,000 రూపాయలు కొనుక్కున్నారంట రైతులు. ఇవి పరీక్షించడానికి తీసుకెళ్తున్నారు అనమాట. కొన్ని గేదెలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మనం సంత లోపలికి వెళదాం.
ఫ్రెండ్స్, ఇది సంత ఎంట్రన్స్ అనమాట. నేను మంచినీళ్ళు తీసుకొస్తానని చెప్పాను రైతుల కోసం, సో తీసుకొచ్చాను. ఇక్కడ గ్లాసు చెంబు కూడా పెట్టాను. ఇక్కడ చూడండి, ఇవి తాగండి రైతులు, ఉపయోగించుకోండి. సో ఇది సంత లోపలికి వచ్చిన తర్వాత అక్కడ హోటల్స్ ఉంటాయి, మొబైల్ క్యాంటీన్స్. సో రైతులు అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం సంత లోపలికి వెళ్తున్నాం అనమాట. చాలా వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇటేమో గేదెలు ఉంటాయి, ఇటువైపు ఏమో ఎద్దులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎద్దుల వైపు వెళ్తున్నాము. సో ఇక్కడ ఏదో అమ్ముతున్నారు. సో రైతు సోదరులు అనమాట. సో ఇప్పుడే గేదెను కొనుక్కున్నారు. బాబాయ్ గారు ఎంత కొన్నారు? కొన్నారా? చెప్తున్నారా? ఎంత రేట్ ఇది? 74,000 చెప్తున్నారా? ఎన్ని ఇవ్వగలదు పాలు? 5 లీటర్లు. రోజుకి 5 లీటర్లు ఇవ్వగలదు. గురజాల మీది? అడిగొప్పల నుంచి వచ్చారు. మీ ఫోన్ నంబర్ తెలీదు. ఓకే ఫ్రెండ్స్, ఇటువైపు గేదెలు ఉంటాయి. మనం గేదెలను కవర్ చేయట్లేదు, వీళ్ళు ఇక్కడ రైతులు అనమాట. సో మనం ఎద్దుల్ని కవర్ చేయడానికి వచ్చాం అనమాట. సో నాకు టైం ఉంటే గేదెలను కూడా కవర్ చేస్తాను. సో ఇక్కడ తాళ్ళు ఉన్నాయి అన్నమాట. మూరల లెక్క అమ్ముతూ ఉంటారు. సారీ, బార్ల లెక్క అమ్ముతూ ఉంటారు. బార 30 రూపాయలు, 40 రూపాయలు ఇలా ఉంటాయి అన్నమాట. సో కాస్ట్ వచ్చేసి. సో ఇక్కడ రైతులు తీసుకొచ్చిన వెహికల్స్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. సో సంత ఫుల్ ఎప్పుడు రష్గా ఉంటుంది. చాలా నలుమూలల నుంచి రైతులు వస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు గేదెలు కొనుక్కున్నారనమాట. సో ట్రాఫిక్ ఇక్కడ కొంచెం జామ్ అయిపోయింది. సో రైతులు ఇవి కొనుక్కున్నారు, వీళ్ళేమో వెహికల్ పార్క్ చేసి తీసుకెళ్తున్నారు. ఎంట్రన్స్లో ఇక్కడ దూడలు ఉన్నాయి. మనము దూడలు ఎంత రేటు ఉన్నాయో కనుక్కుందాం. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? 52,000 చెప్తున్నారు జత. ఏ ఊరు నుంచి వచ్చారు? దాచేపల్లి. పాలపళ్ళు మీద ఉన్నాయా? ఆహా. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
63 0 2 5 2 6 0 7 9.
63 0 2 5 2 6 0 7 9. 60 ఎంత చెప్తున్నారు? 52,000. ఫ్రెండ్స్ 52,000 చెప్తున్నారు బాబాయ్ గారు, దాచేపల్లి, గుంటూరు జిల్లా అన్నమాట. సో జత 52,000 చెప్తున్నారు. మీకు నేను చూపిస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఫోన్ నంబరు ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. పాల పళ్ళ మీద ఉన్నాయా బాబాయ్? ఇదిగో బాబాయ్, జేబుకు పెట్టుకోండి ఫ్లాగ్. అదిగో ఇదిగో ఇది కూడా పిన్ ఉంది. ఫ్రెండ్స్, ఈ ఆవుని 40,000 రూపాయలు కొనుక్కున్నారనమాట. దూడని ఎక్కించారు. ఈ ఆవు ఎక్కడం కొంచెం కష్టం అవుతుందన్నమాట.
సో ఎక్కట్లేదు అనమాట అది. ఇంకా మనం కొన్ని ఎద్దుల్ని చూడటానికి వెళ్తున్నాం అనమాట. బాబాయ్ ఎంత చెప్తున్నారు జత? ఎంత చెప్తున్నారు? 55,000 చెప్తున్నారు. పాల పళ్ళ మీద ఉన్నాయా? ఏ ఊరు నుంచి వచ్చారు? దాచేపల్లి. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. <laughs> నంబర్ తెలీదు. 52,000 55. ఫ్రెండ్స్ ఇవి పాలపళ్ళ మీద ఉన్నాయి. దాచేపల్లి నుంచి వచ్చారు వీళ్ళు. 52,000. సో 55,000 చెప్పారు ఇవి జత. ఇక్కడ పెద్ద ఎద్దులు అయితే వస్తున్నాయి, మీకు నేను చూపిస్తాను. ఎద్దులు బాగున్నాయి.
ఏ సెల్లు ఇటానికా?
ఇది కూడా ఆవు అనుకుంటా. ఆవులు చాలా తక్కువగా వస్తాయి. సో ఆవు దూడ ఆవు అనమాట. రైతు వచ్చారు, అడుగుదాం మనం. ఆవులకి ఫుల్ డిమాండ్ ఉంది. సో ఇక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకున్నారనమాట. సో సంత ఇలా ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం, ఎద్దులు జత రేట్లు వాటిని అడుగుదాం.
1,20,000.
1,20,000. ఎంత చెప్పారు ఇవి?
1,40,000 చెప్పిండు ఆయన, 1,20,000 కొన్నా.
ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
కొన్నది దాచిపల్లి వాళ్ళే, అమ్మింది దాచిపల్లి వాళ్ళే.
ఓకే ఫ్రెండ్స్, ఇవి 1,40,000 రూపాయలు చెప్పారు. 1,20,000 రూపాయలకి కొనుక్కున్నారన్నమాట. ఇవి 1,20,000 రూపాయలకి దాచేపల్లి వాళ్ళు అమ్మారు, దాచేపల్లి వాళ్ళు కొనుక్కున్నారు. దాచేపల్లి అంటే గుంటూరు జిల్లా. సో ఇవి 1,40,000 రూపాయలు చెప్తే 1,20,000 రూపాయలు కొనుక్కున్నారు. అన్న ఇవి ఒంగోలు గిత్తలా? ఒంగోలు గిత్తలు నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకి ప్లేస్ లేదు సరిగ్గా చూపించడానికి, కొంచెం అగ్రెసివ్గా ఉంది ఇది. 1,20,000 రూపాయలు అన్నమాట ఇవి. ఫ్రెండ్స్ ఇవి కూడా gurazala_santhaకు వచ్చినాయి అనమాట. బాబాయ్ కొనుక్కున్నారా? ఎంత కొన్నారండి?
90,000.
90,000 కొనుక్కున్నారు. ఎంత చెప్పారు వీళ్ళు?
1,10,000.
1,10,000 చెప్తే 90,000 కొనుక్కున్నారు. మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఒంగోలు జిల్లా, ఒంగోలు కొత్తపట్నం పక్కన, ఒంగోలు జిల్లా కొత్తపట్నం.
ఒంగోలు, కొత్తపట్నం, ఒంగోలు జిల్లా కొత్తపట్నం. సో చాలా దూరం నుంచి వచ్చారు. 90,000 రూపీస్కి కొనుక్కున్నారు. 1,10,000 రూపాయలు చెప్పారు. సో రైతులు ఇలా పరీక్షిస్తున్నారనమాట.
సో ఇక్కడ వీడియో తీయడానికి కొంచెము
కానీ ఒకసారి అని రావట్లేదండి వాట్సాప్లో.
ఛానల్లో వస్తుందన్నా. అన్నా ఎంత చెప్తున్నారన్నా?
ఆయన కాదబ్బాయి, పట్టుకోమంటే పట్టు.
మీవి కాదా, పట్టుకున్నారా? ఓకే. ఇవి ఒంగోలు గిత్తలా?
ఆ ఒంగోలు గిత్తలే.
ఆహా. ఫ్రెండ్స్, ఇవి gurazala_santhaకు వచ్చినాయి. సో ప్రజెంట్ రైతు అయితే లేరు, ఈ అన్నయ్య గారు ఉన్నారనమాట.
75,000 చెప్పారు, 65 అడుగుతున్నారు.
75,000 చెప్తే 65,000 రూపాయలకి అమ్ముతున్నారంట, అడుగుతున్నారంట. సో బాగున్నాయి దోళ్ళు. అటు వెళ్ళడానికి ప్లేస్ లేదు. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. ఫ్రెండ్స్, ఇవి ఒంగోలు గిత్తలు 75,000 చెప్తున్నారు, 65,000 రూపాయలకి అడుగుతున్నారనమాట. సో నేను మీకు చుట్టూ చూపిస్తాను.
మీరు అవతల
ఫ్రెండ్స్, ఈ లారీలో చాలా గేదెలు అయితే ఉన్నాయి, ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందన్నమాట. అన్న మీవేనన్నా? ఎంత చెప్తున్నారు?
1,30,000.
1,30,000 చెప్తున్నారు. ఒంగోలు గిత్తలా ఇవి?
ఈ మామూలుగా
మామూలుయే. ఆహా. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
కాకిరాల
కాకిరాల, దుర్గి దగ్గర కాకిరాల.
దుర్గి దగ్గర
మీ పూర్తి పేరండి?
పులిపాటి లక్ష్మయ్య. పులిపాటి లక్ష్మయ్య.
పులిపాటి లక్ష్మి గారు. మీ ఫోన్ నెంబర్ ఉందా? అన్న ఫోన్ నెంబర్ చెప్పండి, ఎద్దులకి సంబంధించి.
9000 46 77 81.
9000467781. 1,30,000 చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారండి?
లక్ష అడుగుతారు.
లక్షకు అడుగుతున్నారు. 1,30,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇవి 1,30,000 చెప్తున్నారు. కాకిరాల నుంచి వచ్చారు, దుర్గి దగ్గర అనమాట. రైతులు కావాలనుకున్నవారు ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? 4 పళ్ళు. ఇది manchivadu youtube channel వస్తుందండి. మీ manchivadu youtube channel లేదా gurazala_santha అన్న కొట్టినా వస్తుంది. గేటు దగ్గర నేను మంచినీళ్ళు పెట్టాను, తాగండి.
Okay okay, thank you.
Friends, ఇవి 1,30,000 చెప్తున్నారు. ప్రజెంట్ వీటిని 1,00,000 రూపాయలకి అడుగుతున్నారనమాట. సో నాకు ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉంది, చూపించడానికి సరిగ్గా లేదనమాట. ఇవి తంతా ఉంటాయి అనమాట, జాగ్రత్తగా ఉండాలి. కాకిరాల నుంచి వచ్చారనమాట. 1,00,000 రూపాయలకి అడుగుతున్నారు. ఎంత కొన్నారన్నా? అన్న ఎంత కొన్నారు? 1,20,000 కొన్నారు. ఎంత చెప్పారు?
వాళ్ళు 1,35,000 చెప్పారు.
1,30,000 చెప్పారు, 1,20,000 కొనుక్కున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారండి?
పెదగార్లపాడు.
పెద్ద కార్లపాడేనా? ఓకే. చిన్న ఎంత కొనుక్కున్నారు? అమ్మారు. ఎంతకు అమ్మారు? 90,000కి. ఎంత చెప్పారు? 1,00,000 రూపాయలకి చెప్పారు. ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్దగార్లపాడు. ఓకే. 1,00,000 రూపాయలు చెప్తే ఫ్రెండ్స్ ఇవి 90,000 రూపాయలకి కొనుక్కున్నారనమాట రైతులు.
సో ఇప్పుడు మనం ఇటు వెళ్తున్నాము. రైతులు కొన్న తర్వాత టెస్ట్ చేస్తారు, అక్కడ మనం వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ సంతలో చిన్న చిన్న హోటల్స్ ఉంటాయన్నమాట. వచ్చిన రైతులు ఇక్కడ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఈరోజు వస్తే చూడండి, Manchivadu YouTube channel. Friends, ఇది gurazala_santha. ఇక్కడ ఒక ఎకరం పొలం అయితే ఉంటుంది. రైతులు కొన్న తర్వాత ఇలా టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అవి కొనుక్కున్నారు, అవి కొనుక్కున్నారు. ఎంత రేట్లు ఉన్నాయో మనం అడుగుదాం. ఇవి ఎంత కొన్నారో మనం చూద్దాం, అడుగుదాం. అన్న, ఎంత కొన్నారన్న ఇవి?
అవే అవి అవతలదేమో 60,000, యువతల కాడి మీద కొన్నారు యువతల.
ఒక ఎద్దే కొనుక్కున్నారా?
ఒకటి కావాలనుకో తమ్ముడు, ఒకటి కావాలనుకో ఒకటి తీసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి ఆహా ఓకే ఓకే
మనకు నచ్చింది పని చూసుకొని తీసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ ఒక్క ఎద్దు 60,000 రూపాయలు కొనుక్కున్నారనమాట. సో ఏ ఊరి నుంచి వచ్చారన్న మీరు? పొదిలి. సో రైతులు టెస్ట్ చేసుకుంటున్నారు పనితనాన్ని, మంచిగా దున్నుతున్నాయా లేవా అనేది.
ఇదిగో చూడు,
రెండు పక్కల ఇబ్బంది లేదు.
మరి ఇంకేంది, సోమసులు లేవు.
దీనికి లేవులే, దీనికి లేవులే, దీనికి లేవులే.
సో సుడులు పళ్ళు అన్నీ చూసుకుంటున్నారన్నమాట రైతు సోదరులు.
లేదులేనా?
ఫ్రెండ్స్, ఇవి కూడా కొనుక్కున్నారు రైతు సోదరులు. అన్నయ్య ఎంత కొన్నారన్న? ఎంత కొన్నారండి?
1,40,000 అన్నా.
1,40,000 కొనుక్కున్నారా? ఎంత చెప్పారు వాళ్ళు?
1,60,000 చెప్తారు.
1,60,000 రూపాయలు చెప్పారు. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న?
పళ్ళన్నీ వేసినాయి.
వాట కొట్టారు.
ఆరు వాటం ఎందుకు?
ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్ మీరు?
మాది రేమిచర్ల, మండలం రేమిచర్ల.
రేమిడిచర్ల. రేమిడిచర్ల. ఇక్కడ రైతులు కొంతమంది కొనుక్కున్నారనమాట. 60,000దే కదన్నా ఇది? 72,000 కొన్నారు. ఎంత చెప్పారండి? 80,000 చెప్పారు, 72,000 కొనుక్కున్నారు. ఓకే అన్న, ఎంత చెప్తున్నారన్న ఇది?
ఇందాక చూసాను.
తీసానా? ఓకే ఓకే, గుర్తులేదు. 60,000 రూపాయలు. Welcome to Manchivadu YouTube channel. ఇవి 1,00,000 రూపాయలు చెప్పారనమాట. 1,00,000 రూపాయలు కొనుక్కున్నారంట. సో పనితనాన్ని పరీక్షించడానికి వచ్చారు. ఏ ఊరి నుంచి వచ్చారన్న? సత్తెనపల్లి.
సో ఆ రైతులు అమ్మారనమాట. ఇప్పుడు పనితనాన్ని పరీక్షిస్తున్నారు. ఇవి ఎంత కొన్నారు అన్న? ఎంత కొన్నారు? ఎంత కొన్నారు?
1.20.
1,20,000కి. ఫ్రెండ్స్, ఇవి 1,20,000 రూపాయలకి కొనుక్కున్నారంట వీళ్ళు రైతు సోదరులు.
అరకది సార్.
వస్తున్నానండి, వస్తాను తప్పకుండా. ఎంత చెప్తున్నారు?
1.20.
1,20,000. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
కాకిరాల.
కాకిరాల. చెప్పారా? ఓకే ఓకే, చెప్పారు కదా.
ఇందాక చెప్పానులే.
ఓకే
ఏం చెప్పు
అన్న, ఎంత చెప్తున్నారన్న ఇవి? మీవి కాదా? ఫ్రెండ్స్, కొంచెం సంత కొంచెం క్లియర్ అయింది. సో ట్రాఫిక్ లేకుండా ఉండిపోయింది అనమాట. సో ఇవన్నీ సంతకు వచ్చినాయే. కొన్ని దూడలు వచ్చినాయి, పాలపళ్ళ దూడలు. ఇవి ఆవు దూడ భలే ఉంది. రైతు అయితే లేరు. ఎంత చెప్తారో బాబాయ్? ఈ ఆవు ఎవరిది బాబాయ్? ఆవు ఎవరిది? మీవేనా అన్న? ఎంత చెప్తున్నారు ఇవి? ఎంత చెప్తున్నారు? 60,000 జత, 60,000. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? పాల పళ్ళు. మీ ఫోన్ నెంబర్ ఉందా? కొనుక్కుంటారు రైతులు. ఫ్రెండ్స్, ఇవి 60,000 రూపాయలు చెప్తున్నారు. సో ఈ అన్నయ్య చెప్పండి.
63 01 84 34 06.
63 01 84 34 06. పాల పళ్ళ మీద ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారండి?
చాగల్లు, నకిరేకల్ మండలం.
చాగల్లు, నకరికల్లు మండలం, చాగల్లు. ఓకే. సో ఫ్రెండ్స్, రైతులు కావాలంటే అన్నయ్య ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, మీరు తప్పకుండా కొనుక్కోండి కావాలి అంటే. 60,000 రూపాయలు ఇవి జత.